హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ జ్యోతి. అండ్ ఇది పౌర్ణమి రోజు వీడియో అండి. అప్లోడ్ చేయడం కొంచెం కాదు, చాలానే లేట్ అయింది. రీజన్ కూడా చెప్తాను నేను, రీజన్ ఏంటనేది. అండ్ పౌర్ణమి అయిన టూ డేస్కి అమ్మ వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం ఉండే. అండ్ అన్నీ నేను అక్కనే చూసుకోవాలి కాబట్టి పౌర్ణమి అవ్వ అయిన మరుసటి రోజు వెళ్ళిపోయాం కాబట్టి అక్కడ ప్రోగ్రామ్ అయిన తర్వాత వెంబడే అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా ఫంక్షన్ ఉండే. అక్కడ నేను మాత్రమే చూసుకోవాలి కాబట్టి అక్కడ కూడా చేసుకొని చూసుకునేసరికి లేట్ అయింది. ఇక్కడ వచ్చేసరికి ఇల్లు మొత్తం గందరగోళం ఉండే, సర్దేసరికి చాలా లేట్ అయిపోయింది. అండ్ అందుకే ఇప్పుడు అప్లోడ్ చేసేస్తున్నా, రీజన్ మాత్రం ఇదే. అండ్ పౌర్ణమి రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే లేసాను. ఆ తర్వాత ఇంటి ముందు ముగ్గు వేసుకొని ముగ్గులో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇలా పెట్టేసుకున్నాను. ముందుగా అయితే గణపయ్య పూజ అయితే చేసేసుకొని అండ్ నాలుగు ఒత్తులు నేతిలో అయితే తడిపాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు నాలుగు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే చేసుకొని, ఎందుకంటే నాది, మా వారిది, పాపది, బాబుది అనమాట. మేమైతే ఎవరిది వాళ్ళే వెలిగిస్తాము మూడు వందల అరవై ఐదు ఒత్తులు. ఇక్కడైతే ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకుని నైవేద్య నైవేద్యంగా పరమాన్నం అయితే వండాను. నా పూజ అయితే ఇంట్లో ఈ విధంగా కంప్లీట్ అయింది. ఆ తర్వాత టెంపుల్ కూడా వెళ్ళాను. అక్కడ కూడా పాపది వంతు అయితే అక్కడే వెలిగించాను తన చేతులతో. అప్పుడు ఇంకా లేవ్వలేదన్నమాట. అండ్ ఒక చిన్న కథ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీ కథ మీకు ఎవరికైనా తెలుసుంటే డెఫినెట్గా కామెంట్ చేయండి. ఏదైనా మిస్టేక్ ఉంటే నన్ను క్షమించండి. అండ్ కథ మాత్రం వినండి. బాబు అయితే ఎగ్జామ్ రాయడానికి వెళ్ళే ముందు అయితే ముందుగా అయితే శివుడిని పూజించి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాడు. అండ్ ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత ఫెయిల్ అయిపోయాడని మళ్ళీ శివుడిని తీసి మెట్ల కింద పెట్టి మళ్ళీ విఘ్నేశ్వరుణ్ణి పూజించేవాడు. మళ్ళీ విఘ్నేశ్వరుణ్ణి పూజించి కూడా ఫెయిల్ అయ్యానని మళ్ళీ వెంకటేశ్వర స్వామిని పూజించాడు. ఇలా ఇలా కంటిన్యూ చేసేస్తూ పూజ చేసేవాడు అనమాట. ఫెయిల్ అవుతూ ఉండేవాడు. అండ్ చివరి రోజు ఏం చేశాడు, మెట్ల కింద పెట్టిన దేవుళ్ళన్నీ ఇట్లా లైన్గా పెట్టేసేవాడు. అండ్ చివరి రోజు పూజ చేస్తుంటే అగరబత్తులు పెడతాడు కదా దేవుడి దగ్గర, అగరబత్తులు పెట్టి పూజ చేసేటప్పుడు ఆ పొగ ఉంటుంది చూడండి, ఆ పొగ మెట్ల కింద ఉన్న దేవుళ్ళ వైపు వెళ్ళేదనమాట. ఈ పొగ ఎటువైపు వెళ్తుంది అని చూసేసరికి, ఆహా నన్ను పాస్ చేయమంటే చేయలేరు, కానీ నేను పెట్టిన అగరబత్తి పొగ మాత్రం మీరు పీల్చుకుంటున్నారా, ఉండండి అని ఆ దేవుడు ముక్కులకైతే ఇట్లా గుడ్డ కట్టేశాడనమాట. గుడ్డ కట్టేసి అప్పటికప్పుడు దేవుడు అప్పటికప్పుడు దేవుడు అయితే దర్శనం ఇచ్చారా ఆ పిల్లవాడికి. ఆ ఇంత పూజ చేసినా మీరు నాకు దర్శనం ఇవ్వలేరు, మీకు ముక్కు గడ్డ కట్టంగానే మీరు నాకు దర్శనం ఇచ్చారా అంటే, అరే మేము ఉన్నామని ఎప్పుడైనా నువ్వు పూజించేవారా, నీ స్వార్థానికి నేను పూజ చేసేసి వెళ్ళిపోతున్నావు, కానీ మీరు ఉన్నారని నన్ను నమ్మి ఎప్పుడైనా నువ్వు పూజ చేసావా అని ఆ దేవుడు అనగానే అప్పుడు ఆ దేవుడిని మనస్ఫూర్తిగా పూజ చేశాడు. అప్పుడైతే రియల్గా పాస్ అయ్యాడు ఆయన. మనం పెట్టే భక్తి, మన కృషి ఉంటే ఆ పని సక్సెస్ఫుల్ అవుతుందన్నమాట. ఈ కథ ద్వారా మీకు ఏమర్థమైందో డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఎందుకంటే మనం భగవంతుడిని పూ భగవంతుడికి పూజ చేయాల్సింది ఏదో పెద్ద పెద్ద వస్తువులు, పెద్ద పెద్ద దీపాలు అవి కాదండి.
మనం పెట్టవలసింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన మీద నమ్మకం అండ్ శ్రద్ధ, కృషి ఉండాలి. మనం ఈ పని చేయాలి అనేది. ఆ పని అయితే చాలా వరకు సక్సెస్ఫుల్ అవుతుందని నేనైతే గట్టిగా గట్టిగా నమ్మేస్తాను. వాళ్ళు ఇంత ఆరంభంగా చేశారు, ఇంత ఇది చేశారు అనేది దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, మేము కూడా అది చేయాలి అనేది దృష్టిలో పెట్టుకొని అస్సలు చేయొద్దు. మన వంతు ఎంత అవుతుందో అంత మాత్రం మనసు పెట్టి చేస్తే ఆ పని చాలా వరకు సక్సెస్ అవుతుంది. అండ్ టెంపుల్లో ఈ విధంగా నా పూజ కంప్లీట్ అయింది. కార్తీక పౌర్ణమి పూజ కూడా చాలా బాగా జరిగింది. టెంపుల్లో ఇంత ప్లేస్ దొరకడం, ఇంత ప్రశాంతంగా పూజ, టెంపుల్లో ఇంత పౌర్ణమి రోజు ఇంత ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నామంటే ఒక రీజన్ ఉంది. టెంపుల్లో పూజ చేసే పూజారి మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ కాబట్టి ఇంత ప్రశాంతంగా అయితే పూజ చేసుకుంటున్నాం మేము ఆయన దయ వల్ల. అండ్ మా పాప చేత అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించాను. నా కార్తీక పౌర్ణమి ఈ విధంగా కంప్లీట్ అయింది. దీని ద్వారా నేను ఏదైనా తప్పుగా మాట్లాడుతుంటే, ఏదైనా మిస్టేక్ చేస్తుంటే నిజంగా నన్ను క్షమించండి. నా పౌర్ణమి ఈ విధంగా కంప్లీట్ అయింది. నిజంగా మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక షేర్ చేయండి. ప్లీజ్ నన్ను మాత్రం సపోర్ట్ చేయండి. ఏ ఇంకొక కథతో, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. టేక్ కేర్, బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాం అలా.